నమస్తే డాక్టర్ గారు, సిస్టమిక్ హైపర్ టెన్షన్ అంటే ఏమిటి?
సిస్టమిక్ హైపర్ టెన్షన్ లేదా సాధారణంగా మన వాడుక భాషల్లో హై బ్లడ్ ప్రెషర్ అంటారు. హై బ్లడ్ ప్రెషర్ అనేది మామూలుగా బీపీని రెగ్యులర్గా ఎందుకు చెక్ చేసుకుంటామంటే, బ్లడ్ ప్రెషర్ అనేది గుండె మరియు రక్తనాళాల యొక్క ఆరోగ్య ఆరోగ్యతని లేదా వాటి కండిషన్ని తెలియజేస్తుంది. అందువల్ల మనం రెగ్యులర్గా బీపీని చెక్ చేసుకుంటూ ఉంటాము. మరియు దీనికి హెచ్చు తగులున్న హెచ్చు తగులున్నప్పుడు దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ ఇతర నిపుణుల సలహా తీసుకోవడం చేస్తూ ఉంటాము. సాధారణంగా బీపీ అనేది ఆప్టిమల్గా ఎంత ఉండాలంటే వన్ ట్వంటీ బై సెవెంటీ, నూట ఇరవై బై ఎనభై. పై వాల్యూ నూట ఇరవై సిస్టోలిక్ బీపీ అంటారు, కింద ఉండే ఎనభై నెంబర్ని డయాస్టోలిక్ బీపీ అంటారు డయాస్టోలిక్ బీపీ అంటారు. ఆప్టిమల్గా లేదా ఐడియల్గా వన్ ట్వంటీ ఎయిటీ ఉండాలి. కానీ దీని రేంజ్ చూసుకున్నట్లయితే నార్మల్గా one thirty one twenty to one thirty systolic B P లేదా డయాస్టోలిక్ ఎనభై నుంచి ఎనభై ఐదు, దీన్ని కూడా నార్మల్ రేంజ్ బీపీ అంటారు. High normal range high normal range అంటే systolic B P one thirty to one forty మరియు కింద value diastolic value eighty five to ninety, దీన్ని high normal range blood pressure అంటారు. Anything more than one forty systolic B P కానీ లేదా అబౌవ్ నైంటీ డయాస్టోలిక్ బీపీని కానీ హై బీపీ కానీ హై బీపీగా తీసుకుంటాము. మరియు ఈ హై బీపీలో కూడా డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి. గ్రేడ్ వన్ అనేది systolic B P more than one forty నుంచి వన్ సిక్స్టీ వరకు, గ్రేడ్ టూని సిస్టోలిక్ బీపీ వన్ సిక్స్టీ నుంచి వన్ ఎయిటీ వరకు, గ్రేడ్ త్రీని గ్రేడ్ త్రీ అంటే systolic B P more than one eighty, దీన్ని గ్రేడ్ త్రీ హైపర్ టెన్షన్ అంటారు. మరియు డయాస్టోలిక్ బీపీ ఎలివేట్ కాకుండా ఓన్లీ సిస్టోలిక్ బీపీ మాత్రమే ఎలివేట్ అయి ఉన్నా కానీ దీన్ని ఐసోలేటెడ్ సిస్టోలిక్ హైపర్ టెన్షన్ అంటారు. మా దీన్ని మోర్ దాన్ వన్ ఫార్టీ, ఇప్పుడు పర్సిస్టెంట్గా systolic B P more than one forty ఉన్నా కానీ దీన్ని ఐసోలేటెడ్ సిస్టోలిక్ హైపర్ టెన్షన్ అంటారు. దీన్ని కూడా మనం ఖచ్చితంగా ట్రీట్ చేసుకోవాలి. మరియు కొందరిలో కొన్ని సందర్భాల్లో మాత్రం బీపీ ఎక్కువ చూపిస్తూ ఉంటుంది, మరియు సాధారణంగా మిగతా సమయం మిగతా సమయం అంతా నార్మల్గా ఉంటుంది. దీన్ని లెవెల్ హైపర్ టెన్షన్ అంటారు. మరియు ఇంకో రకంగా కొందరికి హాస్పిటల్కి కానీ లేదంటే ఏమైనా జనరల్ క్యాంప్స్కి అట్లా వెళ్ళినప్పుడు ఆ డాక్టర్స్ ముందు మాత్రమే చెక్ చేసేటప్పుడు బీపీ ఎక్కువగా చూస్తూ ఉంటుంది. దీన్ని వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు. వీటిని డిఫరెంట్ డిఫరెంట్గా మన చెక్ చేసుకున్న తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది.